Welcome to AK1TV news.
ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీ గ్లోబల్ ఇండస్ పాఠశాల ఆవరణలో శ్రీభక్త కనకదాసు జయంతిని పురస్కరించుకొని కార్తీక మాస వనభోజన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి వర్యులు సబితా, కర్నూలు జిల్లా పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు, హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి గారు, స్థానిక శాసన సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి గారు హాజరైనారు. ముందుగా శివ సర్కిల్ నుంచి బైక్ ర్యాలీగా గ్లోబల్ స్కూల్ మైదానంకు చేరుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం నాయకులు, రాష్ట్ర కురబ డైరెక్టర్ గాజులదిన్నె రామకృష్ణ, గాజుల దిన్నె హనుమంతు, పిల్లిగుండ్ల నాగన్న, పిల్లిగుండ్ల కృష్ణ, పెద్ద మర్రివీడు మల్లయ్య, అలువాల శ్రీనివాసులు, అలువాల లక్మన్న, గోనెగండ్ల సంఘం నాయకులు కురువ అద్దప్ప, గుండేకాయ రంగముని, పూజారి నాగరాజు, సురేష్, పిల్లిగుండ్ల జయరాం, కురువ జైపాల్, సంఘం సభ్యులు, టిడిపి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వారి తండ్రి రామచంద్రారెడ్డి గారు ఒక అనుబంధంతో ఈరోజు తొలిసారిగా ఎమ్మిగనూరు గడ్డ మీద కాలు పెట్టిన గౌరవ మంత్రివర్యులు సవితమ్మ గారికి హ్యాండ్లూమ్, టెక్స్టైల్ మరియు బీసీ వెల్ఫేర్ మంత్రి గారైనటువంటి సవితమ్మ గారికి మీ కరతాళ ధ్వనులతో పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పి పేరు పేరున మీ అందరినీ కోరుతున్నాం. ఇంతవరకు జరుగుతున్న సభలో కురవలకు సంబంధించి ఇప్పుడే నేను ప్రకటించడం జరిగిందమ్మా. మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మార్కెట్ యార్డు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కురువలకి ఇవ్వబోతున్నా. ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. మరి అదే విధంగా ఈ రోజు వచ్చినప్పుడు మీరు చూస్తే మొన్ననే మీరు శాసనసభ చూశారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు వేదిక అయినటువంటి కర్నూలు పార్లమెంటులో మన ఐక్యతని దెబ్బతీసే విధంగా గతంలో మీకు తెలుసు, ఆఖరికి ప్రాంతాల మధ్యలో రాజకీయం చేశారు, కులాల మధ్యలో రాజకీయం చేశారు. అదే రకంగా తప్పుడు రాజకీయాలు, బెదిరింపు ధోరణితో అణగదొక్కే విధంగా రాజకీయాలు చేసిన పరిస్థితుల నుంచి రాష్ట్ర ప్రజలందరూ మేలుకొని ఈరోజు మళ్లీ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు.